నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే బ్రో. నరసింహ.
నరసింహ. నరసింహ గారు చెప్పండి, మీరు ఈ గుత్తి మండలంలో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
మేము మా జేజబ్బ గారు అంటే ఈ పల్లెటూరు భాషల్లో జేజబ్బ గారు అంటే grand father to grand father. మేము గత యాభై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామండి,
గత యాభై సంవత్సరాలుగా గుత్తిలో నివాసం ఉంటున్నారు.
గుత్తిలో నివాసం.
అయితే ఇప్పుడు మేము ఇక్కడ కొంతమంది ప్రజాభిప్రాయాలు కనుక్కోవడం అయితే జరిగింది. ఈ ప్రజాభిప్రాయాలు మేము కనుక్కునే నేపథ్యంలో ఇక్కడ వీరు వెంకట శివ యాదవ్ గారి గురించి ఎన్నో గొప్ప గొప్ప వ్యాఖ్యానాలు మాతో చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ కోసం ఆయన పడ్డ కష్టాలు, ఆయన అహర్ అహర్నిశలు పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడు, ప్రజలకు ఏం చేశారు అనేటువంటి గొప్ప స్థాయిలో మాకు ప్రజలైతే చెప్పడం అయితే జరిగింది. వాటి గురించి మీరేమంటారు?
ఖచ్చితంగా అండి, ఇది ప్రజల అభిప్రాయం కాదు, ప్రతి ఒక్క కార్యకర్త అభిప్రాయము. ప్రతి ఒక్కరూ ఇక్కడున్న గుత్తి, గుంతకల్, పామిడి పట్టణ ప్రజలు కానీ గ్రామ ప్రజలు కానీ ఆయన చేసిన కృషి, ఆయన చేసిన పనులు, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడుగా కాదు, ఒక కార్యకర్తగా కాదు, ఆయన నాదే పార్టీ, నేను ఈ పార్టీ కోసమే కష్టపడాలి, రెండు వేల ఇరవై నాలుగు కాదు రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే నినాదంతోనే ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రతి కార్యకర్తకు చేరుబాటులో ఉన్నాడు ఆయన. ఇంకొకటి ఎక్కడా కాదు, ప్రతి నిత్యం గుత్తి, పామిడి, గుంతకల్ ప్రతి మండలంలో డైలీ త్రీ టైమ్స్ విజిట్ చేస్తాడు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఒకటి అని చెప్పం కాదు, మనం స్టార్ట్ చేస్తే రెండు వేల పన్నెండు నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలో ఏ సేవా కార్యక్రమాలు చేయాలి ఏంటి అని కార్యకర్తలందరినీ సమావేశంగా కూర్చోబెట్టి మనం ఏం చేస్తే పార్టీకి మనకు ఉపయోగపడుతుంది, పార్టీ ఏ విధంగా మనకు గుడ్ నేమ్ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేయాలి, కార్యకర్తలకి మనం ఎలా వెళ్ళాలి, కార్యకర్తల మనోభావాల్ని మనం ఎలా గెలుచుకోవాలి, తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి విధి విధానాలని, ఆయన క్రమశిక్షణ పార్టీని ఏ విధంగా మనం ప్రజలకు తెలియజేయాలి అని ఆయన చేసిన కృషిని నేను చెప్పడం కాదండి, ప్రజల్లో మీరు అడిగింటారు ఏ విధంగా ఏంటి ఆయన చేసిన కార్యక్రమాలు అనేది మీకు తెలిసింటుంది. కానీ మా వంతుగా మేము చెప్పడం ఏమిటంటే, ఆయన రెండు వేల పన్నెండులో గుత్తి మండలం కానీ, పామిడి మండలం కానీ, గుంతకల్లో కానీ మామూలుగా వేరుశెనగ అంటే పల్లీలు అంటారు, కొన్ని సైడ్ పల్లీలు అంటారు, కొన్ని సైడ్ వేరుశెనగ అంటారు. ఈ కార్యక్రమం చేసేటప్పుడు తాగడానికి మంచినీరు లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. తర్వాత మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు అన్ని విధాలుగా సగులుబాటు మనం చేసాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాటర్ లేకుంటే, ఫుడ్ లేకుంటే వాళ్ళు సేమ్ ఇలా ఎండల కాలంలో వాళ్ళు నిల్వ స్టోర్ చేయడానికి ఏముండదు. అక్కడ ఈయన కార్యక్రమాలు చేపట్టాడు. ఆయన కార్యకర్తలు కాదు, ఆయనే స్వయాన ఉండి ప్రతి ఒక్కరికి వాటర్ కార్డ్ నుంచి ఫుడ్ వరకు ఆయనే చేశాడు. ఇలా ఒకటి కాదు సేవా కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్లు, అతను ఎవరైనా చనిపోయారనుకోండి సింపుల్గా అన్న మన కార్యకర్త చనిపోయాడు అనేది కాదు, అన్న పలానా గ్రామంలో ఒక వ్యక్తి మరణించాడు అంటే అతను ఆర్థికంగా ఉన్నాడా లేదా ఇవన్నీ కాదు, నో, ఫస్ట్ వెళ్ళడం, స్టార్టింగ్లో వెళ్ళడం ఫస్ట్ వాళ్ళని ఏంటి పరామర్శించి తనకు ఉందా ఆర్థికంగా ఆలోచించాడు. తనకు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఎంతుంటే అంత స్ఫూర్తిగా చేస్తాడు. ఇది ప్రజల్లో ఆయనకున్న సానుభూతి. కానీ చిన్న విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ చాలా ఒక మంచి అభ్యర్థిని పోగొట్టుకుంది, కోల్పోయింది. ఈయన కష్టపడిన స్టేట్లో వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యుయెన్సీలో ఇతను స్టేట్లో సెకండ్ లెవెల్లో పార్టిసిపేట్ చేశాడు. గ్రామాలలో మొత్తం గుత్తి మండలం, పామిడి మండలం, గుంటకల్ డివిజన్ కానీ మొత్తం ప్రతి door to door Babu surety భవిష్యత్ గ్యారంటీ తీసుకెళ్ళాడు. బాబు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయన గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళి అతను అహర్నిశలు అక్కడే ఏ గ్రామంలోకి వెళ్తే ఆ గ్రామంలోనే పడుకొని స్టే చేసి పొద్దున్నే నెక్స్ట్ కార్యక్రమం ఏం చేయాలని అతను అంత పట్టుదల మాకు కూడా లేదు కార్యకర్తలుగా. ఆయనను చూసి మాకు యంగర్స్ మేము, మాకు మహా అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్, మాకు పార్టీ మీద లేని విధ విధానాలన్నీ ఆయన క్రమశిక్షణలో మేము ఆయన అడుగుజాడల్లో మమ్మల్ని తీసుకెళ్ళాడు. పార్టీ అంటే ఏంటి, ఒక పార్టీ బాగుపడితే ఎంతమంది బాగుపడతారు, ఏమి దీని గురించి ఏంటని మాకు తెలియజేశారు. మేము ఎక్కడెక్కడో చదువుకున్న వల్ల మాకు తెలియదు రాజకీయాల గురించి. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, అతని వయసుకి అతను కోల్పోయిన దానికి పార్టీ బాగుపడితే ప్రజలంతా బాగుపడతారనే నినాదంతో మమ్మల్ని అందరినీ యువ యువతలందరినీ చైతన్యంగా తీసుకొచ్చి అతను ఈరోజు ఒక తెలుగుదేశానికే కట్టుబడి ఉండి అతనికి కానీ ఒక దురదృష్టకరం, అతనికి పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని మేము అడిగాం. ఇంతవరకు పార్టీ నుంచి ఎటువంటి స్పందన లేదు.
అయితే ఇప్పుడు చంద్రబాబు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారని చెప్పి మీరు అంటున్నారు. ఆ టైంలో ఇక్కడ వెంకట శివ యాదవ్ గారు ఎన్నో నినాదాలు చేసి ప్రజల్ని ప్రోత్సహించి చంద్రబాబు గారిని బయటకు తీసుకొని రావాలి అనే ఒక పోరుతో ఎంతో కష్టపడ్డారని మీరు అంటున్నారు. మరి ఇంత చేసిన ఈ వెంకట శివ యాదవ్ గారిని చంద్రబాబు మరియు తెలుగుదేశం పార్టీ గుర్తించలేదంటారా?
అవును, ఖచ్చితంగా. ఎందుకంటే ఈ కాలంలో చంద్రబాబు నాయుడు గారే ఎన్నో సభల్లో అన్నారు, ప్రజల్లో ఉన్న వాళ్ళకే టికెట్ ఇస్తాం, కార్యకర్తల్లో మమేకైన వాళ్ళకే టికెట్ ఇస్తాం, ఐవీఆర్ సర్వే కాల్స్లో ఎవరికైతే పర్సంటేజ్ ఎక్కువ వస్తే వాళ్ళకే టికెట్ ఇస్తామని చాలా సభల్లో అన్నాడు. మా గుత్తి సభకు వచ్చినప్పుడు ఆయన వెంకటశివుడు యాదవ్ గారిని మీకు మంచి భవిష్యత్తు ఉంది, మీలాంటి వాళ్ళు యువకులు పార్టీలో ఉండాలి అని అతనే మాకు సంబోధించాడు. చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను నేను సింపుల్గా, పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేశారో మాకైతే తెలియదు. ఇన్ని సంవత్సరాలు పార్టీని కాపాడారు ఆయన. కానీ మాకు తెలిసినంత వరకు ఇక్కడ గుత్తి, గుంటకల్, పామిడిలో వెంకటశివుడు యాదవ్ గారే తెలుగుదేశం క్యాడర్ని కాపాడాడు. ఆయన జైల్లో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎంతోమంది మేము ధర్నాలు చేయడానికి వెళ్తూ ఉంటే మమ్మల్ని స్టేషన్లో అరెస్ట్ చేసి గుత్తిలో కానీ, పామిడిలో కానీ, గుంటకల్లో కానీ స్టేషన్లలోకి మమ్మల్ని తీసుకెళ్తుంటే వెంకటశివుడు యాదవ్ గారు వచ్చి ఎందుకు మా వాళ్ళని తీసుకెళ్తున్నారు, ఒక లాయర్ని తీసుకుని వచ్చి ప్రపోజల్ ఏంటి, what is what, మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఏం తప్పు చేశారు మా వాళ్ళు, వాళ్ళ సంఘీభావం తెలపడం ఈ రాజ్యాంగంలో చట్టం ఏమన్నా ఉందా లేదా అని అతను క్వశ్చన్ చేశాడు. అతను అడిగిన దానికి అతని మీద కేసులు బనాయించారు. కానీ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు గుర్తించలేదు అధినేత గారికి, మరి ఎక్కడ ఎక్కడ లోపం జరిగిందో ఏంటో మాకు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఐవీఆర్ సర్వే ద్వారా ఆ అభ్యర్థిని ఎన్నుకుంటారనేది మీరు చెప్తుంటే విన్నాము. అయితే ఇప్పుడు ప్రస్తుతం మీరు చెప్తున్నది ఎట్లుంటే ఐవీఆర్ సర్వే తప్పు జరిగింది, వాళ్ళు తప్పుగా చేశారు అనే ఆరోపణ మీరు వేస్తున్నారు, అది నిజమా?
ఖచ్చితంగా సోదరా, ఎందుకంటే ఐవీఆర్ఎస్ కాల్స్ రియల్గా జరిగింటే ఎక్కడైనా కానీ ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా కానీ ఒక టీవీలో కానీ ఒక సోషల్ మీడియాలో కానీ మాకు చూపించమనండి. మాకంటే మేము కాదు, కార్యకర్తలకు వాళ్ళకి తెలుస్తుంది సారు తీసుకున్నది నిర్ణయం రైటా రాంగా, ఇంతకు వాళ్ళు కార్యకర్తలు పనిచేశారా లేదనేది ఒక నియోజకవర్గంలో తెలుస్తుంది. ఒక నియోజకవర్గంలో ఐవీఆర్ఎస్ కాల్స్ అనేది చాలామందికి తెలియదు. మొత్తం ఫైవ్ మెంబర్స్ని తీసుకుంటారు. ఫైవ్ మెంబర్స్ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సాదా సీదా బీద పరిస్థితి రైతుల్ని, సెకండ్ టౌన్లలో ఉన్న కాయగూరల మిష పెట్టుకున్న బండ్లు వాళ్ళు కానీ వ్యాపారస్తుల్ని కానీ, థర్డ్ ఎంప్లాయీస్, ఫోర్త్ ఒక కమ్యూనిటీని తీసుకుంటారు, ఫిఫ్త్ యూత్ని. ఈ ఐదు మంది జాబితా సేకరించి అతనుకు టికెట్ ఇస్తే గెలుస్తాడా గెలవడా అనేది ఐవీఆర్ సర్వే. ఐవీఆర్ సర్వే చాలామంది కార్యకర్తలకు తెలీదు. ఏదో ఫోన్ కాల్స్ వస్తున్నాయి ఏదో అని చాలామంది కీప్యాడ్ మొబైల్స్ ఉన్న వాళ్ళకు కీప్యాడ్లో వన్ నొక్కే తెలియదు, టూ నొక్కే తెలియదు. ఇలాంటి ఉన్న ఈ స్థితిలో చంద్రబాబు నాయుడు గారే అంటుంటారు, ఈ మొబైల్ తెచ్చినది నేను, హైదరాబాద్ హైటెక్ సిటీ చేసినది నేను అని. కానీ ఐవీఆర్ఎస్ కాల్స్లో తప్పులు జరుగుతున్నాయి, ఏ టీమ్స్ ఏ విధంగా చేస్తున్నాయని ఎందుకు గుర్తించలేకపోయినాడో మా అధినేత మాకు ఇప్పటికీ చాలా బాధాకరంగా ఉన్నది. ఇప్పటికైనా మించిపోయినది ఏమీ లేదు, ఇంకా చాలా టైం ఉంది, ఎన్నికల కూడా చాలా సమయం ఇచ్చింది. ఇప్పటికైనా ఐవీఆర్ఎస్ కాల్స్ని ఇంకొకసారి ఈ గుంటకల్ నియోజకవర్గానికి వెంకటశివుడు యాదవ్ గారిని అభ్యర్థించవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ ఈసారి ఐవీఆర్ఎస్ కాల్స్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి గుర్తించాలి. ఆ టీం టీముకు కూడా మేము చేస్తున్న మనవి ఒకటి ఏమిటంటే, ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలు ఒకరు కాదు, రెండు లక్షల యాభై మూడు వేల ఓట్లున్న వాళ్ళందరి సేకరణ ఇంకొకసారి తీసుకోవాలని మేము తెలుగుదేశం కార్యకర్తగా కోరుకుంటున్నాం.
ఓటర్ల సేకరణ ప్రస్తుతం చంద్రబాబు గారి దగ్గర ఒక రిపోర్ట్ అయితే ఉంటుంది. ఆ రిపోర్ట్ తప్పంటున్నారా?
నేను అధినేత తప్పు అని అన్నాను, ఎందుకంటే అధినేత గారు ఫార్టీ ఇయర్స్ నుంచి టీడీపీని ఎక్కడే కానీ దెబ్బతినీకోకుండా తీసుకొస్తున్నాడు. ఆయన మాలాగా యువకుడిగా ఒక స్టూడెంట్ లీడర్ నుంచి ఆయన ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన మేము తప్పు అనట్లేదు. ఆయన కింద ఉన్న సమీకరణలు, కింద ఉన్న టీం వాళ్ళు వాళ్ళు ఎందుకు మరి ఈ విధంగా చేశారో మాకైతే తెలియదు. మేము అడుగుతున్నది ఏంటంటే ఐవీఆర్ఎస్ కాల్స్ని ఒక్కసారి రిపోర్టర్కి కానీ, మీడియాకి కానీ, సోషల్ మీడియాకి కానీ, సారు ఇన్స్టాగ్రామ్ పేజీకి కానీ విడుదల చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎక్కడ లోపం ఉన్నది, ఎందుకు వెంకటశివుడు యాదవ్కి లేదు, ఎందుకు ఇంకో అభ్యర్థికి ఇస్తున్నారు అనేది మాకు చిన్న సొల్యూషన్ కావాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరన్నా ఎగ్జామ్ హాల్లో ఒక మార్కులు హండ్రెడ్కి థర్టీ ఫైవ్ వస్తే పూర్ అంటారు, ఫార్టీ వస్తే మిడిల్ యావరేజ్ అంటారు, నైంటీ వస్తే గుడ్ అంటారు, నైంటీ నైన్ వస్తే వెరీ గుడ్ అంటారు. మరి మాకేంటి ఇస్తారు? ప్రతి దాంట్లో ఒక ఫుడ్లో కానీ ఒక బిజినెస్లో కానీ ఫైవ్ రేటింగ్ రేటింగ్ ఉంది. మరి రాజకీయంలో ఎందుకు రేటింగ్ లేదు? రేటింగే ఇస్తే ఈ ప్రజల్లో తెలుస్తుంది వెంకటశివుడు యాదవ్ గారు ఎందుకు మైనస్ అయ్యారు, ఇంకొకరు ఎందుకు ప్లస్ అయ్యారు అనేది. ఆయన తప్పులు ఏమన్నా ఉంటే అతను సరి చేసుకొని ఇంకా పార్టీ కష్టపడతాడు. అతని దగ్గర ప్లస్సే ఉందనుకో, మైనస్ ఉన్న వాళ్ళు ఎందుకు అతనికి ప్లస్ ఉన్నా కూడా పార్టీ ఇవ్వలేదనేది మీకు సేకరిస్తారు. ఒకరు ఇద్దరు ఎప్పుడే కానీ జన అభిప్రాయాన్ని తెలుసుకోకండి సార్. ఎందుకంటే మీరు ఒక ముఖ్యమంత్రి, మీకు మేము చెప్పే అంత వాళ్ళం కాదు. కానీ చేసిన తప్పు ఎక్కడ జరిగిందో మీరు ఇంకొకసారి క్షుణ్ణంగా పరిశీలించి, ఇంకా పద్దెనిమిది రోజులు టైం ఉన్నది, మీరు ఇంకొకసారి ఐవీఆర్ఎస్ కాల్ చేయాల్సిందిగా కోరుచున్నాను.
అయితే ప్రస్తుతం మీరు ఏమంటున్నారంటే వెంకట శివ యాదవ్ గారు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు మరియు అలాగే ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆదుకున్నారు అంటున్నారు. అయితే ప్రస్తుతంలో రాజకీయ వ్యవస్థలో చూసుకుంటే ఏ పార్టీ నాయకుడైనా లేకపోతే ఏ పార్టీ కార్యకర్తలైనా తన సొంత లాభం లేనిదే ఏది చెయ్యరు. అది కొన్ని కొన్ని రాజకీయ నాయకుల్లో మనం చూసే ఉంటాం. మరి అలాంటి సొంత లాభాన్ని వెంకట శివ యాదవ్ గారు ఆశించలేదంటారా?
ఖచ్చితంగా ఆశించలేదండి. ఆయన అలాగా ఆశించింటే ఈ పార్టీ ఏది అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోయేవాడు.
అయితే వెంకట శివ యాదవ్ గారు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు మరియు అలాగే ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందున్నారు అంటున్నారు. ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో చూసుకుంటే ముందు కానీ ఇప్పుడు కానీ తన స్వలాభం లేంటే అది ఎవరైనా సరే, కొన్ని కొన్ని చోట్ల నాయకుడు కావచ్చు, కొన్ని కొన్ని చోట్ల పార్టీ కార్మికులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తన సొంత లాభం లేనిదే ప్రజలకు ఏమీ చెయ్యరనే ఒక మాట ఉంది. మరి అలాంటి సొంత లాభాన్ని వెంకట శివ యాదవ్ గారు ఆశించలేదంటారా?
ఆశించలేదండి, నూటికి నూరు పర్సెంట్ ఆశించలేదు. ఆశించిన వ్యక్తి అయితే పార్టీలు ఏది అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు స్వలాభం కోసం, రాజకీయంలో సంపాదన కోసం, రాజకీయం లబ్ధి పొందడానికి కోసం వస్తారు. వెంకట శివుడు యాదవ్ గారు అలాంటి లబ్ధికి రావలేదు. ప్రతి కార్యకర్తలకు గుంతకల్ నియోజకవర్గంలో అండగా ఉండాలని వచ్చారు. ప్రతి కార్యకర్త కుటుంబానికి కష్టం వస్తే అతను ముందుండాలని వచ్చాడు.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఇక్కడ గుండ గుంటకల్, గుత్తి, పామిడి నియోజకవర్గాల్లో ఏ మనిషికి సంబంధం వచ్చినా లేకపోతే ఏ వ్యక్తికి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా అక్కడికి వెంకట శివ యాదవ్ గారు వస్తారు అన్నారు. మరి ఎలాంటి వ్యక్తి, అది ఎలాంటి పార్టీ చూడరు, అది వైసీపీనా టీడీపీనా అది చూడరు, ఖచ్చితంగా నిలబడతాడు అని చెప్పి అంటున్నారు. ఇది ఖచ్చితంగా నిజమంటారా?
ప్రజలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టం వచ్చింది, అతను ఎవరు అని చూడడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని కష్టం ఏంటి, అతనిది ఏం ప్రాబ్లం, అతను వెళ్ళి అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా సాల్వ్ చేసి వస్తాడు.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఒకవేళ టీడీపీ పార్టీ వెంకట శివ యాదవ్ గారికి టికెట్ ఇస్తే ఆయన ఫర్దర్గా లేకపోతే ముందు ఫ్యూచర్లో ప్రజలకు ఎలాంటి సేవ చేయ చేయబోతున్నారు చెప్పగలరా?
ఫస్ట్ వెంకట శివుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున గుంతకల్ నియోజకవర్గానికి టికెట్ ఇస్తే ఆయన ఒకటే, ఆయన మైండ్లో ఒకటి, first of all water problem, water సమస్య. ఇప్పుడున్న టౌన్స్లో వాటర్ సమస్య ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంది. ప్రతి ఒక్కరికి వాటర్ సమస్య. ఇప్పుడున్న ఈ వేసవి కాలంలో ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి వాటర్ వస్తున్నాయి. వాటర్ని కొనుగోలు చేస్తున్నారు. అతన్ని ఇక్కడున్న గుత్తి చెరువుకు కానీ, ఇక్కడున్న పాతకో చెరువులకు కానీ వాటర్ ఏ విధంగా తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి వాటర్ ఏ విధంగా ఇవ్వాలి, ప్రతి ఇంటికి నీటి కుళాయి కనెక్షన్ ఇవ్వాలి, యువతకు ఇక్కడికి ఏదైనా కంపెనీ తీసుకొని వచ్చి యువతకి ఇక్కడ ఉపాధి కల్పించాలి. పామిడిలో చాలామంది ఆ పట్టణ పక్కన ప్రజలందరూ నైటీల వ్యాపారాల మీద ఉపయోగపడతారు. డైలీ టూ క్రోర్ నుంచి ఫైవ్ క్రోర్ వరకు బిజినెస్ జరుగుద్ది. అక్కడ ఇంకా పరిశ్రమను పెట్టి మహిళలకు ఒక అన్నలా, ఒక పెద్దవాళ్ళకు కొడుకులా ఆయన ముందరికి నిలబడి అతను ఖచ్చితంగా పరిశ్రమలు తేవాలని అతని ఆలోచన. అతని విధి విధానాలు వచ్చేసి గుంతకల్లో స్పిన్నింగ్ మిల్ ఉంది, అది తెరిపించి మూతపడింది ఈ ప్రభుత్వంలో, అది తెరిపించి చాలామందికి ఉపాధి కల్పించాలని అతని ధ్యేయం.
సో మీరు ఏమన్నారంటే ఇప్పుడు ఒకవేళ వెంకట శివ యాదవ్ గారికి టికెట్ ఇస్తే ఆయన చేసే సేవా కార్యక్రమాలు, ముందు ముందు ఆయన చేయబోయే ఒక కొన్ని ముఖ్యాంశాలు మీరు మాతో చెప్పారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే రేపు టికెట్ వచ్చాక ఇవన్నీ ఖచ్చితంగా చేస్తారని మీరు నమ్ముతున్నారా? అంటే ప్రస్తుతం కొంతమంది రాజకీయ నాయకులు టికెట్కు ముందు ఒక మాట, టికెట్ తర్వాత ఒక మాట చెప్తూ ఉంటారు. మరి అలాంటి ఈ నేపథ్యంలో వెంకట శివ యాదవ్ గారికి టికెట్ వస్తే ఆయన మాట తప్పడనే నమ్మకం మీరు ప్రజలకు ఇస్తారా?
మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు అంటే అతనికి పార్టీ ఒక కార్యదర్శిగా ఇచ్చినప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేశాడు. ఆయనకు ఒక అభ్యర్థిత్వాన్ని ఇచ్చి గుంటకల్ నియోజకవర్గం ఖచ్చితంగా భారీ మేరతో గెలిపించుకొని అతను చేసే కార్యక్రమం చెప్పడు, చేసి చూయిస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను వాటర్ సమస్యని చేపించి వంద రోజుల్లోనే అతను చెప్పినవన్నీ చేస్తాడని మేము నమ్ముతున్నాం గట్టిగా. తెలుగుదేశం పార్టీ అధినేత అతన్ని అలాంటి వ్యక్తిని అసెంబ్లీలోకి పంపిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మా నియోజకవర్గానికి సమస్యలు ఉన్నాయి, అసెంబ్లీలో గట్టి గొడవ వినిపిస్తాడని మా గట్టి నమ్మకం, గట్టి ధైర్యం.
మీరేమన్నా చంద్రబాబు నాయుడు గారికి ఈ వెంకట శివ యాదవ్ గురించి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
సార్ గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఎంతోమంది నాయకుల్ని అతను చూసింటాడు, మేము కాదనట్లేదు. కానీ గుంటకల్లో వెంకటశివుడు యాదవ్ గారంటే ఆయనే ఆయన్ని మీరు చాలా మంచి కార్యక్రమాలు చేశారని ఆయన్ని పొగిడారు. ఆయనతో చాలాసార్లు కలవడం జరిగింది, ఆయనకు మంచి భవిష్యత్తు ఉందని జరిగింది. కానీ దురదృష్ట కారణం వలన ఆయనకి ఏదో ఈ ఐవీఆర్ఎస్ తప్పుడు కాల్సిన వలన ఇలా ఉంది. ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని ఖచ్చితంగా వెంకటశివుడు యాదవ్ గారికి టికెట్ ఇస్తారని మేము గట్టిగా ఆశిస్తున్నాం.
ధన్యవాదాలండి. మేము ప్రజాభిప్రాయం తెలుసుకున్నాము. అలాగే మీరు కూడా మాకు ఎంతో ముఖ్యమైన సమాచారాన్ని మా ఈ లెమన్ టీవీకి అందించినందుకు మేము ఎంతో ఆనందిస్తున్నాము. ధన్యవాదాలు.